మాజీ ప్రధాని స్వర్గీయ వాజ్పేయి విగ్రహావిష్కరణకు తరలిరావాలని బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ నెల డిసెంబర్ 14వ తేదీన రేణిగుంట హైవే మర్రిగుంట కూడలిలో మాజీ ప్రధాని స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ప్రజలందరూ తరలిరావాలని పిలుపునిస్తూ బీజేపీ గంగమ్మగుడి శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో చిన్నకాపు వీధి, పెద్దకాపు వీధి, హెడ్ పోస్టాఫీస్, గంగమ్మగుడి తదితర ప్రాంతాల్లో గోడ పత్రికలు అంటించి ప్రజలకు ఆహ్వాన పత్రికలు అందజేశారు. భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన గొప్ప నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి అని కొనియాడారు. అలాంటి మహనీయుని విగ్రహం ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డితో పాటు L Krishnaiah, Tondamanati Subrahmanyam Reddy, A1 Mastan, Annareddy Rajasekhar Reddy, విగ్రహాల కళ్యాణి, నాదముని, చెంగల్రాయలు, యువరాజ్ తదితరులు పాల్గొన్నారు.
భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి కాంస్య విగ్రహం రేణిగుంట మండలం మర్రిగుంట సర్కిల్ దగ్గర నేషనల్ హైవే దగ్గర రేపు 14వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు మా రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, అలాగే కేంద్ర మంత్రులు, ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి గారు వీరంతా వచ్చి ఆ విగ్రహావిష్కరణ చేస్తారు. మనం ప్రతి ఒక్కరూ బీజేపీ కార్యకర్త, ముఖ్యంగా ప్రజలను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయాలి. ముఖ్యంగా అటల్ మోడీ సుపరిపాలన యాత్ర మన రాష్ట్రం మొత్తం జరుగుతుంది. రాష్ట్రంలో ప్రధాన కూడల్లో వాజ్పేయి గారి విగ్రహాలు ఆవిష్కరిస్తున్నాము. ముఖ్యంగా మాజీ ప్రధాని అటల్ గారి ఆశయం మన మోడీ గారితోనే సుసాధ్యము. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. మోడీ గారు మన దేశాన్ని అభివృద్ధి పంథంలో నడిపిస్తున్నారు. వారికి మనం అందరూ వారసులుగా నిలవాలని కోరుకుంటూ జై బీజేపీ, జై నరేంద్ర మోడీ గారు.